మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువ నీ మాటలు తెచ్చుకొని మీ వద్దకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఊపిరిని, జీవాన్ని, మంచి ఆరోగ్యము, మంచి సుఖనిద్రిచ్చి ఏకునే మహానుభావుడు మాటలు వినటానికి ఇంత గొప్ప భాగ్యం ఇచ్చిన దేవుడికి శిరస్సు వంచి మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో కృతజ్ఞతలు, స్తుతులు, ఆరాధనలు ఆయనకు సమర్పించుకుంటూ ఏ మాటల చేత దేవుడు మన హృదయాలు వెలిగించాలనుకున్నాడు ఒక్కసారి ఆ మాటలు మనం ధ్యానం చేయగలిగితే దేవుని పిల్లలారా, రెండు తిమోతికి రాసిన పత్రిక రెండో అధ్యాయము ఇరవై రెండో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లలారా, పవిత్ర హృదయలై అంటే హృదయానికి ఏం కావాలంటే ముందు పవిత్రత కావాలంటే దేవుని పిల్లారా, మనం కూడా చూడండి, బట్టలు ధరించుకునేటప్పుడు మంచి బట్టలు కట్టుకోరా, వాటి మీద డ్యా వాటి మీద కలర్ వేరే కలర్స్ అంటుకున్నాయి, బాలేవు ఆ బట్టలు. బయటికి వెళ్ళేటప్పుడు మంచి బట్టలు కట్టుకున్నాను అంటే ప్రార్థన చేసేటప్పుడు కూడా పవిత్రులైన పవిత్రమైన హృదయము గలవారై, ఏమండి, పవిత్రమైన హృదయము కలిగిన వారై ప్రభువునకు ప్రార్థన ప్రభువునకు ప్రార్థన చేయువారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడి, ఏమండి, అవి వెంటాడాలంట దేవుని పిల్లలు. పవిత్రమైన హృదయం కలిగి ప్రార్థన చేస్తుంటారే వారితో నువ్వు కలుసుకోవాలంట దేవుని పిల్లలు. మనం వారితో ఏమైందంట కలుసుకొని ఏం చేయాలంటే ఫస్ట్ మొదట విశ్వాసం ఉండాలంట, ప్రేమ ఉండాలంట, సమాధానము ఎంటాడి, వాటిని ఎంటాడి నేర్చుకో. అట్టి వారితో నువ్వు కలిసి ఉంటే నీ ప్రార్థనకు ప్రతిఫలము, నీ జీవితానికి ఒక అర్థము, పరమార్థము నువ్వు కలిగి ఉంటావని చెప్తున్నాడు. అట్టి మనసు కూడా మనము కూడా కలిగి మంచి విశ్వాసులతో మన ప్రార్థన జీవితం మొదలుపెట్టి మన జీవితంలో ఎన్ని నేర్చుకునే వారికి ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రినైనా, పవిత్రమైన హృదయముతో ఎవరు ప్రార్థన చేస్తుంటో వారితో కలిసి విశ్వాసం కలిగిన వారమై, ప్రేమ కలిగిన వారమై తండ్రి వాటిని ఎంటాడుకుంటూ కాపాడుకుంటూనైనా పవిత్రమైన బ్రతుకు కలిగి నీ ఎదుట నిలబడగలిగే భాగ్యం భూమి మీద ఉన్న నీ పిల్లలందరికీ మనం అడుగుతున్న తండ్రి నైనా, యథార్థమైన హృదయం లేక, పరిశుద్ధులతో కలిసి బతకలేక దుష్టుడు ఆధీనంలోకి వెళ్ళిపోయిన ప్రతి ఒక్కరికి విడుదల కలుగు చేసి మోక్ష భాగ్యం ఆ బిడ్డలకు మీరు అనుగ్రహించమని అడుగుతూనైనా, ఇదిగో తండ్రి ఈ దినం ఈ ఉదయకాలమున ఏ బిడ్డలు నీ సన్నిధానంలో మోకరిల్లు ఏ సహాయం కోసం ఎదురుస్తున్నారో అవి వాళ్ళు పొందినట్లు మీరు సహాయం చేసిన వాళ్ళ మొరలు ఆలకించి అతన్ని సహాయం చేయమని అడుగుతూ, చదువుకుంటున్న బిడ్డలకి, ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలకి, వ్యాపారాలు చేస్తున్న బిడ్డలకి, చేతి పనులు చేస్తున్న బిడ్డల పనులు మీరు ఆశీర్వదించి వారి కష్టానికి ప్రతిఫలం ఆరోగ్యం దయచేయమని మా రక్షకుడు కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.